ఆదర్శ తులసి నగర్ కాలనీలో బాలగోకులం ఆధ్వర్యంలో చెత్తపై బాలలు ర్యాలీ తీసి అవగాహన కల్పించారు. ఆదివారం ఆదర్శ తులసి నగర్ కాలనీలో పురవీధులలో చెత్తను చెత్తకుండీలో లేదా చెత్తబండిలో వేయాలని మరియు ప్లాస్టిక్ ని వాడొద్దని, చెత్త వలన దోమలు, ఈగలతో కాలనీవాసులు అనేక రకాల అనారోగ్యాలకు గురవుతున్నారని కాలనీలోని బాలలు అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాతాజీలు శ్రీమతి నిర్మల, లక్ష్మీ, అనసూయ, సంగీత, భారతి, ఉపాధ్యాయులు శ్రీ శంకరి శంకరప్ప, కొత్త శ్రీనివాస్ మరియు బాలగోకులంలోని బాలలు తదితరులు పాల్గొన్నారు.
చెత్తను, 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 ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, చెత్తను, చెత్తను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.